హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలామంది నరాల బలహీనత, తిమ్మిర్లు, నీరసం, తర్వాత బీపీ, షుగర్ వీటన్నిటితో బాధపడుతున్నారు కదా, వాళ్ళకి ఒక మంచి టిప్ని అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రోజులో మనం తీసుకునే ఫుడ్ వల్ల సరైన పోషకాలు, సరైన విటమిన్స్ మనకు అందక చాలా వరకు చాలా రకాల ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేస్తున్నారనమాట. కాబట్టి నీరసం, నరాల బలహీనత, తిమ్మిర్లు ఇలాంటివి ఏమీ లేకుండా ఉండడానికి ఇది ట్రై చేయండి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే కనుక స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకొని ఇవేంటంటే కలోంజీ గింజలు అనమాట. ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. పావు టీ స్పూన్ వరకు ఇవి వేసుకోవాలి. మనకి కలోంజీ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది. త్వరగా మంచి రిజల్ట్ అయితే రావడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. కలోంజీ అనేది బీపీ, షుగర్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే మన ఒంట్లో ఉన్న కొవ్వుని కరిగించడానికి బాగా ఉపయోగపడుతుంది. నరాల బలహీనతను పోగొడుతుంది. చక్కగా బలంగా ఉండేలాగా చేయడానికి, తిమ్మిర్లు సమస్య ఏమైనా ఉంటే వాటిని అన్నింటిని పోగొట్టడానికి కూడా నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సినవి మెంతులు కూడా పావు టీ స్పూన్ వేసుకోండి. మెంతుల వల్ల కూడా బీపీ, షుగర్ కంట్రోల్ అవుతుంది. షుగర్ని చాలా వరకు కంట్రోల్ చేయడానికి మెంతులు బాగా ఉపయోగపడతాయి. అలాగే బలహీనతను పోగొడుతుంది. తిమ్మిర్లు ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా పోగొట్టేసి చక్కగా హెల్తీగా ఉండేలా చేసేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. చాలా అనారోగ్య సమస్యలు అయితే కనుక పోగొట్టడానికి మెంతులు అనేవి చాలా అద్భుతంగా అయితే కనుక పనిచేస్తాయి. కాబట్టి మీరు మెంతులను కూడా వేసుకొని ఈ విధంగా బాగా వేడి చేసుకోవాలి. దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు మనకైతే కనుక. చూసారు కదా, ఇలా వేడి చేసుకున్న తర్వాత కొంచెం బెల్లం ముక్కను వేసుకోండి. బెల్లం కూడా నీరసం లేకుండా హెల్తీగా ఉండడానికి, వీటి బలహీనతలను పోగొట్టడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. షుగర్ ఉన్న వాళ్ళైతే కనుక బెల్లంని కొంచెం తక్కువ వేసుకోండి. ఒకవేళ ఎక్కువ షుగర్ ఉంటే మీకు ఒంట్లో, అంటే డయాబెటీస్ ఎక్కువ ఉంటే కనుక మీరు బెల్లం అయితే కనుక స్కిప్ చేసేయచ్చు, మిగిలిన వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా బాగా మరిగించుకోవాలన్నమాట. మినిమం ఒక 5 మినిట్స్ అయితే కనుక మరిగించుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం అయితే కనుక అసలు అవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. వీటిలో ఉన్న పోషకాలన్నీ కూడా వాటర్లోకి బాగా కలిసేలాగా బాగా మరిగించుకోండి. హెల్తీగా ఉండాలి అంటే కనుక కనీసం 10 రోజులకు ఒకసారి అయినా సరే దీన్ని తాగడం చాలా మంచిది. 100 ఏళ్ళు వచ్చినా సరే ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ దీన్ని ఫిల్టర్ చేసుకొని ఒక టీ గ్లాసులు తాగితే సరిపోతుంది. 10 డేస్కి ఒకసారి ఒక టీ గ్లాసులు పరగడుపున బ్రష్ చేసిన తర్వాత టిఫిన్ చేసే ముందు ఒక అరగంట ముందు తాగితే సరిపోతుంది అనమాట. చాలా రకాల అనారోగ్య సమస్యలు పోయి మనం హెల్తీగా ఉండడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కాబట్టి తప్పకుండా దీన్ని అయితే కనుక ట్రై చేసి చూడండి, చాలా హెల్తీగా ఉంటారు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఓకే అండి, thank you.